శాఖలో మూడు వందల కోట్ల కుంభకోణం జరిగింది అంటూ ఒక ప్రధా ప్రధానమైన అంశాన్ని మనం చూస్తున్నాం. ఎస్ఎస్ఏ వొకేషనల్ ట్రైనింగ్లో భారీ అవినీతి, నిబంధనలకు విరుద్ధంగా కాంట్రాక్ట్, రెండు వేల ఇరవై నాలుగులోనూ అవినీతి ఆరోపణలు. గత ఏడాది జరగని వొకేషనల్ ట్రైనింగ్ అయినా తీరు తీరు మార్చుకొని అధికారులు తమకు నచ్చిన సంస్థకు ట్రైనింగ్ బాధ్యతలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. విద్యార్థుల జీవితాలతో విద్యా శాఖ చెలగాటమాడుతుంది. వొకేషనల్ ట్రైనింగ్తో విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ చేయాల్సిన అధికారులు కాసుల కోసం కకృతి పడుతూ వాళ్ళ ఫ్యూచర్ను నాశనం చేస్తుంది. సర్వశిక్ష అభియాన్ ద్వారా విద్యార్థులకు ఇవ్వాల్సిన వొకేషనల్ ట్రైనింగ్లో కుంభకోణాలకు పాల్పడినట్లు ఆరోపణలు వస్తున్నాయి. అధికారుల అవినీతికి గతేడాది విద్యార్థులకు వొకేషనల్ విద్య దూరమై బుద్ధి మార బుద్ధి మారనట్లుగా కూడా సమాచారం. వొకేషనల్ అంటే గతేడాదికి సంబంధించిన విద్యార్థులు కూడా పూర్తి స్థాయిలో వొకేషనల్ విద్యకు దూరమయ్యారు. నిబంధనలకు విరుద్ధంగా అనుభవం లేని ఓ సంస్థకు ట్రైనింగ్ ఎలా ఇచ్చారు అనేది పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇక్కడ చూద్దాం. విద్యా మా హక్కు, సర్వశిక్ష అభియాన్, అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, ఇది ఇవాళ యొక్క స్లోగన్. విద్యాశాఖలో మరో భారీ కుంభకోణం జరిగినట్లుగా తెలుస్తుంది. సర్వశిక్ష అభియాన్ ద్వారా విద్యార్థులకు ఇవ్వాల్సిన వొకేషనల్ ట్రైనింగ్ లో అవినీతి జరిగినట్లు ఆరోపణలు వస్తున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా అనుభవం లేని ఓ సంస్థకు ఎస్ఎస్ఏ ట్రైనింగ్ బాధ్యతలు అప్పగించినట్లుగా తెలుస్తుంది. విద్యార్థులకు ఆ స్కిల్ డెవలప్మెంట్ పై ట్రైనింగ్ ఇవ్వాలంటే కనీస సంస్థకు ఐదేళ్ల అనుభవం ఉండాలి. అలా లేని సంస్థలకు వొకేషనల్ ట్రైనింగ్ కాంట్రాక్ట్ ఇవ్వరు. కానీ రాష్ట్రంలో కేవలం మూడేళ్ల అనుభవం ఉన్న సంస్థకే, స్కూళ్లకే విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చే బాధ్యతలు అప్పగించడంపై అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీనికి కాంట్రాక్ట్ ఇవ్వడం వెనుక కోట్లాది రూపాయల అవినీతి జరిగిందన్న చర్చ నడుస్తుంది. సో ఈ కుంభకోణంలో ఎస్ఎస్ఏ జేడి వెంకట నర్సమ్మ, దాంతోపాటు కోఆర్డినేటర్ పవన్ కుమార్, ఏ సురేందర్ కీలక పాత్ర పోషించారని ఆరోపణలు అయితే బలంగా వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో దీనికి సంబంధించి మరి ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్న ఒక్క రూపాయి కాదన్నా రెండు రూపాయలు కాదు, ఏకంగా మూడు వందల కోట్ల రూపాయలకు సంబంధించి ఇగో ఈ నలుగురు వాళ్ళే. ఇగో నర్సమ్మకు సంబంధించి, దాంతోపాటు వెంకట నరసమ్మ, దాంతోపాటు పవన్ కుమార్, సురేందర్, ఇగో ఈ నలుగురికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ భారీగా అవినీతి జరిగిందనే ఆరోపణలు అయితే వినబడుతున్నాయి. దీని మీద మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా చర్చ జరుపుతుందా? రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా దీని మీద చర్యలు తీసుకుంటుందా? దీనికి ఏమైనా విచారణకు ఆదేశిస్తుందా? వాస్తవాన్ని ఏమైనా పూర్తి స్థాయిలో కూడా బయటి ప్రపంచానికి తెలియజేసి వీళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా? వీళ్ళని బాధ్యులను చేస్తూ వాటన్నింటినీ కూడా సొమ్మును రికవరీ చేసే అవకాశాలు ఉంటాయా? వీటన్నిటికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూడాలి. ఎందుకంటే దౌర్భాగ్యం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం చాలా క్లారిటీగా కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విద్యాశాఖ మంత్రి ఎనుముల revanth reddy గారు, సరే రాష్ట్ర ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి బాధ్యతలతో పాటు హోంమంత్రి బాధ్యతలు, విద్యాశాఖ, మున్సిపల్, దాంతోపాటు ఇంకో మూడు శాఖలకు సంబంధించి పూర్తి స్థాయిలో వారి ఆధీనంలో ఉన్నాయి. మరి అధికారులు ఏం చేస్తున్నారా? రోడ్డు మీద ఏమైనా గజ్జి విక్కుతున్నారా? అయినా మీరు కోడిగుడ్ల మీద ఈకలు విక్కుతున్నారా? నెల నెల జీతాలు దొబ్బి తింటలేరా? మరి ఏం చేస్తున్నారు మీరు? అరే ఏ శాఖలో ఏం జరుగుతుందో తెలుసుకోకపోతే ఎట్లనే? ముఖ్యమంత్రి అంటే బిజీగా ఉన్నాడు, మీరేం చేస్తున్నారా? అధికారులు ఏమన్నా? మీరు అధికారులు ఏం చేస్తున్నారు? మూడు వందల కోట్ల రూపాయలే బాబు, ఏం తమాషాగా ఉన్నదా? మీ ఇంట్లో సొమ్ము అనుకుంటారా? ఎవడబ్బా సొమ్ము అని దొబ్బి తింటారు? ఈ ఆరోపణలు ఏంది, ఈ కథ ఏంది? దీని మీద ఏమైనా విచారణ జరిగే అవకాశం ఉంటుందా లేదా?
అరే ఎనుముల revanth reddy అంటే ఆయన ముఖ్యమంత్రి హోదాలో చాలా బాధ్యతలు ఉంటాయి భయ్. కింది స్థాయి అధికారులు ఏం చేస్తున్నారు? ఏ గడ్డి బిక్తున్నారా రోడ్డు మీద? మూడు వందల కోట్ల రూపాయలకు సంబంధించి ఇంత అవినీతి జరుగుతుందని పూర్తి స్థాయిలో అంటా ఉంటే ఏం చేస్తున్నారు ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన అధికారులు? అరే పందికొక్కుల్లా దున్నపోతుల్లా అడ్డగాడిదల్లా కుంభకోణాలు జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే మరి దీనికి విచారణకు ఆదేశించి అందులో విచారణ మూడు వందల కోట్లు జరిగితే రికవరీ చేయాలా, లేకపోతే పూర్తి స్థాయిలో ఇది ఆరోపణ అవాస్తవం అనేదన్నా పత్రికా ప్రకటన ఇవ్వాలి కదా. రాష్ట్రానికి సంబంధించి ఏ శాఖకు సంబంధించి ఆ శాఖ భయంకరమైన అవినీతి జరుగుతుంది. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు మాజీ జేడీ లక్ష్మీనారాయణకు సంబంధించి వాళ్ళు ఒక ఏంది ఒక దానికి సంబంధించి సర్వే సంస్థతో పూర్తి స్థాయిలో సర్వే చేస్తే ఇగో congress ప్రభుత్వంలో ఇట్లా ఫైల్ ఇగో ఇట్లా ఇట్లా ఫైల్ జరపాలంటే దాని కింద లంచం ఇస్తేనే జరుపుతారు అనేది పూర్తి స్థాయిలో ఆరోపణలు వస్తున్నాయి. దాని గురించి ఏడబోయిందా? మూడు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన అవినీతి, దీనికి సంబంధించిన చర్యలేవి? సరే, ముఖ్యమంత్రికి సంబంధించి అన్ని శాఖలు అన్ని శాఖలలో ఏ ఉంటాయి దానికి సంబంధించి అన్నిటికి మీద అవగాహన ఉండదు కదా. అధికారి ఏం చేస్తున్నాడు? దాని కింద ఓ అధికారి ఉంటాడు కదా, ఆ అధికారి ఏం చేస్తున్నాడు? నేను చెప్తున్నా కదా, ఈ ప్రపంచంలో ఈ భారతదేశంలో నువ్వు ఏ దేశంలో తిరిగినా కూడా అధికారి అనేటోడు చక్కగా నీతిగా నిజాయితీగా పనిచేస్తే ఖచ్చితంగా ఇక్కడ మంచి పాలనే నడుస్తుంది. గిన్ని మూడు వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అనేది విద్యా మా హక్కు, సర్వశిక్ష అభియాన్, అందరూ చదవాలి అందరూ ఎదగాలి పేరు స్లోగన్లు ఏమో మస్ట్ హైలైట్గా ఉంటే దొబ్బి తినేదేమో మూడు వందల కోట్ల రూపాయలకు సంబంధించాడు. దీని మీద ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలి. దీని మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలి. రాష్ట్రానికి సంబంధించి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సర్వీస్లకు వెళ్ళి రిమూవ్ చేస్తూ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళను శిక్ష చేస్తూ జైళ్ళలో వేయరు. బొక్కలలో అయితే రోగం తిరుగుతుంది వీళ్ళకు. ఒక అధికారిని పూర్తి స్థాయిలో బొక్కలో అయితే రోగం తిరుగుతుంది. అరే ఎవరు సొమ్మండి, ఏంది వీళ్ళ వీళ్ళ ఆటాలేంది? ఒక్కొక్క శాఖకు పోతే ఒక్కొక్క అధికారి చూస్తూ ఉంటే నాకు ఆ మంత్రి తెలుసు, నాకు ఈ మంత్రి తెలుసు, ఏమని మంత్రి ఏ వాళ్ళ మంత్రికి బావా బామ్మారిదివా, దేనికోసం వచ్చినా నువ్వు, గిదేనా చదువుకున్నది, గిదేనా ఉద్యోగాలు చేసేది? ఏం అంత చిల్లర మల్లర తప్ప ఏం లేదు ఈ తెలంగాణలో. నేను చెప్తున్నా కదా, ఈ అధికారులు అనేటోళ్ళు పూర్తి స్థాయిలో మూడు వందల కోట్ల రూపాయల కుంభకోణం అట. సో విద్యాశాఖ విషయంలో మనం కాస్త లోతుగా కనుక చర్చించు.